ఆ బాధల్లో మేము ఉంటున్నప్పుడు దేవుడు నాతో చెప్పిన మాట, నీ భారం నా మీద మోపము అని. ఆయన చెప్పింది నాకు పాటగానే వినిపించిందండి.
<laughs>
ఆయన నీ భారం అంతా నా మీద మోపము అని చెప్పినప్పుడు ఆయన నేను వచ్చేసి ఆ పాటను విన్నాను డైరెక్ట్గా.
వావ్!
ఆయన జీసస్ చెప్తూ నేను విన్నాను. అప్పుడు ప్రార్థనలో ఉన్నప్పుడు నాకు వినిపించి వెంటనే ఆ రాగాన్ని అదేలాగే నేను పాడి రికార్డింగ్ చేసుకొని దీన్ని ఎట్టన క్యాసెట్లో మొదటి పాటగా పెట్టాలని చెప్పి ఈ సజీవమైన స్వరాలుగా ఇది ఉండాలి అని చెప్పి ఈ పాట రాయాలి.
మా గురించి కొంచెం హమ్ చేస్తారండి పాట?
ఖచ్చితంగా అండి. నీ భారమంత నా మీద మోపుము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా. నీ భారమంత నా మీద మోపుము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే అంతా అని వస్తుంది.
వావ్! చాలా బాగుందండి. లిరిక్స్ కూడా మీరే రాస్తారు, ట్యూన్స్ కూడా మీరే చేస్తారు.
అవునండి.
మ్యూజిక్ ఎవరు చేస్తారండి?
మ్యూజిక్ వచ్చి చెన్నైలో ఒక మంచి స్పిరిచువల్ పర్సన్ జాషువా సురేష్ అని ఒక మంచి ఆత్మీయం కలిగిన వ్యక్తి, ఆయన చేశారండి చెన్నై.
హుహు. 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 బాగుంది. బాగుంది. మనందరూ ఒకసారి పాట చూస్తూ దైవదీవెన పొందుకుందాం. Please watch.
నీ భారమంత నా మీద మోపుము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా. నీ భారమంత నా మీద మోపుము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే అంతా. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే అంతా. నీ భారమంత నా మీద మోపుము.